హలో అండి, welcome back to my channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. చలి విపరీతంగా వేస్తుంది. ఎర్లీ మార్నింగే లేచినాను కదా పిల్లలకి క్యారీ చేయడానికి. విపరీతమైన చలి. అది 2 డేస్ నుంచి తెరుచుకొని ఉంది. నేను ఈ బొక్కలోంచి పోలేక దాన్ని మూయలేక ఉండా. పిల్లలను లేపుదాం రండి. పిల్లలు అక్కడ అక్కడ పడుకుంటారు మా మామ అత్త దగ్గర. మళ్ళీ సైకిల్ కావాలంటుంది, ఇంకా ఆడ పెట్టుకుంటుంది సైకిల్ మా అమ్మాయి. చిట్టి, స్కూల్కి టైం అయిందిలే. చిట్టి, లేచి నీళ్ళ కింద మంట పెట్టుకో. చిట్టి, చిట్టి, లేచి నీళ్ళ కింద మంట పెట్టుకో. లే, అడుగడు కూడా నిద్రపోతున్నాడు ఇంకా. లేచి నీళ్ళ కింద మంట పెట్టుకో. లే, నేను వాకిలి తీసేపోతానా. లే. కందికాయలు ఇప్పుడు కూర ఇదే చేయాలన్నమాట. ఈరోజు చాలా పని ఉంది నాకు. మందికి కందికాయలు అంటే తెలియదు, ఇక్కడ మన వాళ్ళకి తెలుసు కానీ చాలా చాలా ఊర్ల వాళ్ళకి తెలియదు అనమాట. మనం వాడుకునే కందిబ్యాళ్ళు ఉంటారు కదా, కందిపప్పు, అవి పచ్చిగా ఉన్నప్పుడు ఈ కాయలు ఉంటాయి. దీన్ని మనం కూర చేసుకోవచ్చు. అంతవరకే చెప్ప. అయిపోతే ఆరు సంచులు ఉండలే, ఒక సంచి తీసుకోపోయి పెట్టు. జాగ్రత్త, ఇంటిని ఇదిలిచ్చుకోంబో. అదే ఆడ ఇదిలి పొద్దున్న ఇంటనే ఉంటాయి. జాగ్రత్తగా ఇదిలిచ్చుకో, ఓకే.
తీస్తున్నాను ఇంకా వీడియో. అమ్మి నీళ్ళు కాంచుకుంటుంటే నేను తీస్తున్నాను అనమాట. సింక్ వాటర్తో కడిగి మళ్ళీ నేను నార్మల్ వాటర్తో కూడా కడుగుతాను. ఏంటక్క సింక్ వాటరేనని మీరు అనొచ్చు. చాలామంది టౌన్లలో సింక్ వాటరే అనమాట. నార్మల్ ఎవరు కడుగుతారు చెప్పండి? అంత వంగి లేసి ఇవన్నీ వేస్టే అనమాట. తీసేసుకోవాలి.
పొద్దున్నే లేచి వంట చేయాలంటే నాకు బరువు, నా వల్ల కాదు. మామూలుగా వెళ్ళి డైరెక్ట్ వేసేదాన్ని, ఏమంటే వీడియో తీస్తున్నాను కదా, అందుకే ఒక ప్లేట్లో వేసి వేసే పద్ధతిగా.
మనం ఎంత చేసినా కూడా మనం అడుగున కొంచెం వాటర్ వేసి అట్లా అట్లానే వేసేది అసలు రియాలిటీగా ఉంటుంది బాగా నిజంగా. ఇది అన్నం కంటే చపాతీకి సూపర్గా ఉంటుంది, కానీ అది చేసేంత ఓపిక లేదులేండి నాకు. వాటర్ వేసి విజిల్స్ పెట్టుకుంటే అయిపోతుంది. ఇంకా ఇటు సైడ్ పెట్టేద్దాం, ఇటు సైడ్ అన్నం వండుదాం. ఆడిపో ఆడికి లింగ వెండి లోపలికి పో.
వద్దులే, బాగుంది, ఇంకొంచెం పదవుంది.
పెట్టినావు నీళ్ళకి మంట.
అబ్బాయి ఉన్నాడు, నేను వచ్చి పెడతాను.
పెట్టాలా ఇప్పుడు?
నేను పెట్టినా పెట్టడం ఏమో, పెట్టి నీళ్ళు పోసి వచ్చిన.
ఇప్పుడు లేచింది మా యమ్మి. ఫిల్టర్ వాటర్ పోస్తే సరిగ్గా ఉడకదు, అందుకే నార్మల్ వాటర్ పోస్తా. అన్ని బోకులు అడేసినాం అనుకో, ఒక్కోటి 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 ఎక్కువ పడిపోతుంది. సింక్లో 2 రోజులు నీళ్ళు రాకపోతే సచ్చి. కానీ ఇప్పుడు కొంచెం బాగుంది. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలే కదా నాకు ఈ చలికోటు కదా కదా?
ఎవరిది?
డాడీ ఇచ్చిన నాకు. Fashion, it's fashion, it's old model.
It's very very fresh.
అది గుండీలో old model. This is fashion, this is fashion. అసలు ఇట్లా వేసుకొని సారికి చేతులు ఇట్టా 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 అనుకుంటే ఎట్టుంటుంది అసలు?
నీకే తెలియాల.
సూపర్గా ఉంటుంది. ఇట్లా పెట్టుకొని చేతులు, నీకుండా చేతులు పెట్టుకోను, నువ్వు ఇట్లా పెట్టాలా, నేను ఇట్లా పెట్టాలా?
ఇట పెట్టి ఇటు పెట్టి చేతులు నచ్చాయి, ఇట పెడితే వాకింగ్ లాగా ఉంటాయి. ఇట పెట్టినారు.
చెత్తగా ఉంది, ఏం బాగాలేదు.
నీది ఓల్డ్ మోడల్.
నాదే మంచి మోడల్. ఎవరిది బాగుంది చెప్పండి? చరిష్మాది బాగుందా, నాది బాగుందా చెప్పండి స్వెటర్.
అయినా నేనేం కలర్ లేదు, నాది టూ కలర్స్,
ఏ ఇది లైట్ కలర్స్, ఇవన్నీ అట్లే ఉంటాయి.
నాది తిక్కు కలర్స్.
పేస్టల్ కలర్ ఇది.
అమ్మా
అవుతుంది నాయనా, ఏం కావాలా నీకు?
అండి ఏం కావాలమ్మా?
ఏం కూర కావాలా?
అడుగు చేసేస్తావా?
అడుగు తెచ్చా.
చికెన్ కావాలా? చికెన్.
ఏంది?
చికెన్.
చికెన్ ఆడుంది.
మళ్ళీ ఏ కూర అయినా చేస్తా.
ఏంది?
ఏ కూర అయినా చేస్తాను కదా.
ఏ కూర అయినా చేస్తా కన్నా. ఇప్పుడు ఈ పులుసులే, ఆ పులుసులో పచ్చి చికెన్ వేస్తా, తిను.
ఏం లేకుండా అమ్మా, నేను బ్రష్ చేసి వచ్చి నీళ్ళు వచ్చేలోపు అన్నం కూర రెడీ చేయి. చేసి నేను అన్నం, మా అన్నం అంటే అన్నం ప్లేట్లో పెట్టి కలిపి
బా
అంటే ఏం లే.
మాది ఇది ఎప్పుడు పోతుందో మసి కాకుండా. నాది ఇది పొయ్యిని మేము మార్చలేకనే ఉన్నాము. నేను ఇంకా 10 సంవత్సరాలకైనా సరే 4 బర్నర్స్ గ్యాస్ స్టవ్ కొంటా. రిమోట్ కాదు కన్నయ్యా, స్నానం చేసి రాప ఫస్ట్ నువ్వు.
వంట సాంగ్
ఎవరితో చేస్తావు ఇంకా వంట చేయకుంటే?
ఒకదాన్ని చేస్తా, ఒకదాన్ని.
కూడా
అమ్మ గంట ఎట్టుందంటే పెళ్ళిళ్ళకి పెడతారు చూడు భోజనాలు, అటుంది గంట.
అయింది కూర. ఈ మాత్రం ఉంటే మనకి గట్టిగా అవుతుంది కొంతసేపు ఉంటే. చాలండి ఈ మాత్రం. ఇంకా అన్నం మగ్గుతూ ఉంది కూర అయింది కనియా. ఎప్పుడు పప్పే ఎందుకు లేని.
వచ్చి
లేదు. ఏంది?
బో బ్యూటీ పార్లర్ ఉన్నట్టు చూస్తుంది.
లేదంటే సుబ్బారాయుడు తీసుకొని ఏం చేస్తారు?
అన్నం అయితే పెట్టాను క్యారీకి అరగండి పక్కన.
పని లేదు, పని లేదు.
క్యారీ కూర్చో, క్యారీకి యాపిల్ పెట్టాలంట అరగానికి. తిను. మనం రాత్రల్లా ఆడుకుంటాము, పగులల్లా మనము ఇట్లా.
అరు
దీనికి యాపిల్కు కొంచెం ఉప్పు వేయమంటావా కన్నయ్య? యాపిల్కు కొంచెం ఉప్పు వేసినామంటే అది కలర్ పోదు.
వేయకుంటే పోతుందా?
ఉప్పు ఉప్పుగా ఉన్నాయని బాగలేవని మొన్న ఎనికి తెచ్చినావు ఒకసారి.
మళ్ళీ ఇంటికి తెచ్చి మళ్ళీ తిన్నా.
ఎవడ తిన్నావు? పడేసినావు.
తిన్నామా? అరు పప్పు. మాత్ర.
చాలులే, ఇంకా అక్కకి ఇద్దాం ఇది.
నాకు కావద్దు. ఇద్దా.
నీకు నిండిపోయింది ఇది.
ఒకటి వేయమా?
చూడే. కట్ చేసి అన్నమ్మా. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నము 1 గంట అయిందనమాట, 1:20. సడన్గా మామయ్య ఫోన్ చేసి అన్నం చేయమన్నాడు. అట్లా ఈయన గారికి ఇంకా నేను ఆమ్లెట్ వేస్తున్నాను అనమాట. హలో అండి, ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నము 1:30 అయిందనమాట. పొద్దున పిల్లలను స్కూల్కి వెళ్ళినప్పటి నుంచి ఇప్పటి వరకు కొంచెం ఖాళీగా ఉన్నాను. సామాన్లన్నీ కడుక్కొని మళ్ళీ ఇదిగోండి ఇప్పుడు వంట చేస్తున్నాను. ఈయనకి ఆమ్లెట్, మా మామయ్యకి అన్నం పెట్టాను. ఒక చేత్తో రావట్లేదు నాకు ఇలా కొట్టడానికి, గిల కొట్టడానికి రెండు చేతులు కావాలి. మామూలుగా అయితే నాకు ఆనియన్స్ అయితేనే బాగా వస్తుంది, ఇది అస్సలు రాదు. ఇటు సైడ్ రైస్ పెట్టాను అప్పటికప్పుడు, ఇటు సైడ్ ఆమ్లెట్.
ఇంత తొందరలో నేను వీడియో తీయలేను. ఆయన అన్నం అంటున్నాడు, ఈడ అన్నం ఉడకాల, ఈడ ఆమ్లెట్ వేయాలా. ఎంత తొందరగా నేను మీకు షో చేసి చూపించలేను. ఓకేనా, బాయ్. మళ్ళీ రేపు వీడియోలో మళ్ళీ మనం మాట్లాడుకుందాం.